Hi friends, welcome to my channel. భానుమతితో కలిసి బాబీని స్వరాకి దూరం చెయ్యాలని ప్లాన్ చేసిన నళినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన హిట్లర్. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. నళిని అయితే ఎలాగైనా బాబీని చట్టపరంగా తన సొంతం చేసుకోవాలని ఇక లాయర్ భానుమతి దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక భానుమతి దగ్గర అయితే సలహా తీసుకుంటుంది. నేను మీకు చట్టపరంగా బాబీని దగ్గర అయ్యేలా చేస్తాను అంటూ చెప్పంగానే మీరు అలా గనక చేస్తే ఎప్పటికీ మీ రుణం మర్చిపోలేను అంటూ ఇక చెప్తూ ఉంటుంది నళిని అయితే. రుణానిదేముంది, నేను నా లాయర్ వృత్తి ప్రకారం చేసే పని చేస్తాను, మీరు ఫీజు చూసుకోండి అంటూ అనంగానే దాందేముంది, మీరు ఎంత అడిగితే అంత ఇస్తాను, కానీ బాబీ మాత్రం నా కూతురు బిడ్డగా నా కూతురికే చెందాలి అంటూ చెప్తూ ఉంటుంది. ఇక నళిని అయితే మాట్లాడేసిన తర్వాత ఇక బయటికి వచ్చి ఇక బాబీని కైలాని అయితే ఇంటికి తీసుకుని వచ్చేస్తుంది. ఇంతలో బాబీనైతే అడుగుతూ ఉంటాడు అభి, ఎక్కడికి వెళ్ళారు అంటూ అనంగానే ఎక్కడికి ఏముందబ్బాయి, అమ్మని చూడ్డానికని చెప్పాం కదా, అమ్మని చూసొచ్చాము, కానీ వచ్చేటప్పుడు దారిలో అమ్మమ్మ ఎవరో తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఆగింది. అమ్మమ్మ లోపల నుంచి రావాలి కదా అని మేమేమో బయట ఉన్న క్రికెట్ ఆడే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. క్రికెట్ బౌలింగ్ చేశాను, నేను వేసిన ఒక్క బౌల్కే వికెట్ కోల్పోయాడు. బ్యాటింగు ఆపేసి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయాడు. సారీ చెప్దామని చూశాను కానీ సారీ చెప్పలేకపోయాను అబ్బాయి, నాకు అదే బాధగా ఉంది అంటూ అనగానే నువ్వు బాధపడకు బాబాయ్, ఖచ్చితంగా మళ్ళీ కనిపించినప్పుడు సారీ చెప్తీగానే అంటూ ఇక అభి అయితే చెప్తూ ఉంటాడు. కానీ బాబీ మాత్రం బాధపడుతూనే ఉంటాడు. నా కారణంగా వేరే వ్యక్తిని బాధ పెట్టాను, అది నేను సహించలేను, ఇప్పుడు ఎంత ఏడుస్తున్నాడో ఏంటో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక చింటూ కూడా చాలా బాధపడుతూ ఉండంగా ఇక చింటూనైతే హిట్లర్ ఓదారుస్తూ ఉంటాడు. నువ్వు బాధపడకు చింటూ, ఖచ్చితంగా మళ్ళీ క్రికెట్ ఆడేటప్పుడు నువ్వే గెలుస్తావు, అది నీ గోల్ కూడా, నువ్వు ఓడిపోవు, నా మాట విను అంటూ ఓదారుస్తూ ఉంటాడు. ఇంతలో స్వర అయితే విషయాలన్నీ తెలుసుకోవడానికి ఇక కైలాని అయితే మెల్లిగా పిలుస్తుంది. పిలవడంతో కైలా అయితే చెప్తూ ఉంటుంది జరిగింది మొత్తం.
అక్కడ బయట బోర్డు చూశాను మేడం, లాయర్ భానుమతి అని ఉంది అంటూ కైలా చెప్పంగానే లాయర్ భానుమత, లాయర్తో నళినికి ఇప్పుడు సంబంధం ఏంటి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది స్వర. అయితే మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుందన్నమాట, ఏం చేస్తుందో తెలుసుకోవాలి అంటూ ఇక ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఇక కైలా అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంతలో ఝాన్సీ అయితే కేకు బొకే తీసుకుని ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చి ఇక అభి చేత కేక్ కట్ చేయించి ఆ రోజు అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటుంది. ఇక అభి అయితే కేక్ కట్ చేయకుండా అదైతే నేలకేసి కొట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ అనంగానే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని సింపుల్గా చెప్పేస్తున్నావు, మరి నా కడుపులో పెరిగే బిడ్డ మాట ఏంటి? ఈ బిడ్డ కూడా ఇప్పుడు బాబీలాగే నీ బిడ్డే కదా, మరి వీడి మీద ఎందుకు నీకు ప్రేమ లేదు? బాబీ మీద ఉన్న ప్రేమలో వీడి మీద ఒక్కొంతు కూడా ఎందుకు లేదు? కడుపుతో ఉన్న నన్ను ప్రేమగా చూసుకోవడం మానేసి నేనే చిగ్గు విడిసి నీ దగ్గరికి వస్తే అలా కూడా నన్ను చేరదీయకుండా నెట్టేస్తున్నావు. నేను చేసిన తప్పేముంది? నీ కారణంగానే కదా బాబీ విషయంలో అలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నువ్వు చేసిన పని వల్లే కదా అలా చేశాను. మరి ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఎందుకు నువ్వు నన్ను బాధ పెడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది ఝాన్సీ అయితే. చూడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా? నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పుడు నీ కడుపులో పెరిగే బిడ్డకి నాకు ఎలా సంబంధం ఉంటుంది అంటూ ఇక అడగంగానే చూడు, ఇంకొకసారి ఆ మాట అంటే మర్యాదగా ఉండదు అంటూ ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి, నేను ఈ మాట అన్నందుకు కోపం వచ్చిందా? నువ్వు నీ కడుపులో పెరిగే బిడ్డని ఎలా నీ గర్భంలో అమర్పించుకున్నావో నాకు తెలియదు అనుకున్నావా? నీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశమే లేకపోతే డాక్టర్తో చేతులు కలిపి నువ్వు వేరే విధంగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావని నాకు తెలుసు. నీ కడుపులో పెరిగే బిడ్డకి నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ అభి అయితే ఝాన్సీకి షాక్ ఇవ్వంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఏ సమాధానం చెప్పలేక మౌనంగా అయితే బయటికి వచ్చేస్తుంది ఝాన్సీ. ఇంతలో ఇక ఇదంతా చూసిన నళిని అయితే తొందరలోనే బాబీని దక్కించుకోవాలి, ఇలా చూస్తూ ఊరుకుంటే లాభం లేదు, మళ్ళీ నేను డబ్బులు పట్టుకుని వెళ్ళి తనతో మాట్లాడాలి అంటూ ఇక నళిని అయితే క్యాష్ తీసుకుని బయలుదేరుతుంది. అది చూసిన కైలా అయితే ఇక స్వరాకి అభి ఫోన్ నుంచి ఫోన్ చేసి చెప్తుంది, నళిని మేడం డబ్బులు తీసుకుని ఎక్కడికో వెళ్తున్నారు అంటూ అనంగానే ఇక స్వర అయితే నళినిని ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక నళిని అయితే లాయర్ భానుమతి దగ్గరికి వచ్చి ఆ డబ్బులు అయితే ఇచ్చి, నేను చెప్పినట్టు చెయ్యాలి, బాబీ నా కూతురికే దక్కాలి, మీరు ఈ పని కనుక చేస్తే ఇప్పుడు ఇచ్చిన దానికన్నా ఇంకా రెట్టింపిస్తాను అంటూ చెప్పగానే, ఇంత డబ్బిస్తున్నప్పుడు ఎందుకు చేయను, ఖచ్చితంగా బాబీని మీకే దక్కేలా చేస్తాను, డిఎన్ఏ రిపోర్టు వచ్చినా అది మీకు అనుకూలంగా వచ్చేలా చేస్తాను, మీరు ఏం బాధపడవలసిన అవసరం లేదు అంటూ భానుమతి చెప్తూ ఉండంగా ఇంతలో స్వర అయితే లోపలికి వచ్చేస్తుంది. నళిని అంటూ కోపంగా అరిసేసరికి ఇక అరుపుకి హిట్లర్ కూడా బయటకైతే వస్తాడు. ఇంతలో ఇక స్వర అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, ఏంటి నా బిడ్డని చట్టపరంగా దొంగ సాక్ష్యాలన్నీ సృష్టించి నీ మనవళ్ళ సొంతం చేసుకోవాలని చూస్తున్నావా? ఇప్పటికి చేసిన పాపాలు చాలదా? నువ్వు చేసిన పాపాలు కారణంగానే నీ కూతురు చావు కాకుండా బ్రతుకు కాకుండా మధ్యలో కొట్టుమిట్టులాడుతుంది. నాకు నా బిడ్డని దగ్గర చేస్తానని చెప్పి నా బిడ్డని నాకు దూరం చేసింది. ఇప్పుడు నువ్వు నీ కూతురికి నా బిడ్డను దక్కించడం కోసం నాకు ఎంతో అన్యాయం చేస్తున్నావు. మరొక వైపు నా భర్త కూడా అలాగే చేస్తున్నాడు. అసలు ఏం మనుషులు మీరు? మీకు కొంచెమైనా సిగ్గు అభిమానం ఏమీ లేవా? పరాయి వాళ్ళ బిడ్డను మీ సొంతం చేసుకోవడం కోసం ఎంతగా కుట్రలు పన్నుతున్నావు. ఈవిడికి డబ్బులిచ్చి ఈవిడి సహాయంతో నా బిడ్డని నాకు దూరం చెయ్యాలని చూస్తావా? అలా గనక చేస్తే నీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అంటూ ఇక చెప్తూ ఉంటుంది. స్వర అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇంతలో ఇక ఈ విషయాలన్నీ విన్న హిట్లర్ అయితే అసలు నిజమైతే తెలుసుకుంటాడు. ఇక ఇంతలో ఎలాగైనా ఆ తప్పును సరిదిద్దాలని తన తండ్రికి ఇచ్చిన మాట ప్రకారమే వీళ్ళు ఏ తప్పులు చేసినా సరిదిద్దుతానన్న మాట గుర్తుకు వచ్చి ఇక బాబీనైతే కలుసుకుంటాడు హిట్లర్ అయితే. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నీ కన్న తల్లి రోషిని కాదు, ఈరోజు ఉదయమే అన్ని నిజాలు తెలుసుకున్నాను, నీ కన్న తల్లి మీ అమ్మాయి మేడమే అంటూ ఇక హిట్లర్ అయితే బాబీకి నిజం తెలిసేలా చేస్తాడు. ఇంతలో ఇక చింటూ అయితే, నువ్వా నువ్వు బౌలింగ్ చేసి నన్ను ఓడించావు కదా అంటూ అనంగానే, అవును నేను నీకు సారీ చెప్పాలనుకున్నాను, కానీ ఆ సమయంలో కుదరలేదు, సారీ అంటూ అనంగానే, దాంట్లో నీ తప్పేముంది, నువ్వు బాగా బౌలింగ్ చేసావు, నాకు బ్యాటింగ్ వచ్చు, నేను బ్యాటింగ్ చేస్తాను, కానీ నీ చేతిలో ఓడిపోయినందుకు ఏడలేదు నేను, నా తల్లికిచ్చిన మాట నిలబెట్టుకోలేనేమో, నేను గొప్ప క్రికెటర్ని అవ్వాలని అమ్మ కోరిక, నేను ఆ స్థాయికి వెళ్ళలేనేమో, నీ దగ్గర ఒక్క బౌలింగ్తోనే ఓడిపోయాను కదా, మరి అక్కడికి వెళ్ళినప్పుడు నీకెలా ఆడగలను అంటూ బాధ కలిగి ఏడ్చానంతే అంటూ చెప్తూ ఉంటాడు చింటూ అయితే. ఇక ఇంతలో హిట్లర్ అయితే, ఏంటి బాబు నేను చెప్పింది అర్థమైందా, నీ కన్న తల్లి మీ అమ్మాయి మేడమే అంటూ అనంగానే, అర్థమైంది అంకుల్ అర్థమైంది, ఇన్ని రోజులు అందరూ కూడా నన్ను మోసం చేశారు, ఇప్పుడు నిజ నిజాలేంటో తెలుసుకున్నాను, నాకు అమ్మమ్మే లేదు, నాకు అన్నీ కూడా అమ్మాయి మేడమే. ఇప్పుడు నిజ నిజాలు తెలుసుకున్నాను కదా, ఇక నా కన్న తల్లికి ఎలాంటి అన్యాయం జరగదు అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక నళిని అయితే వస్తుంది. ఏంటి మేడం, మీరు వచ్చేసరికి బాబీకి అన్ని నిజాలు తెలిసేలా చేశానని షాక్ అవుతున్నారా? మా పిన్ని చేసిన తప్పులు సరిదిద్దవలసిన బాధ్యత నా మీదుంది. మీరు ముందే కోర్టు మెట్టు ఎక్కక ముందే ఈ సమస్యకి పరిష్కారం దొరకాలి అనుకున్నాను, దొరికింది అంటూ హిట్లర్ అయితే దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.